మామగారు సిరి రాదు అని చెప్పేసి అంటూ ఉంటుంది గంగ. అలా అనగానే ఇంకా అక్కడ వాళ్ళ మామగారికి మాత్రం చాలా కోపం వస్తుంది. ఏం మాట్లాడుతున్నావు గంగా నువ్వు అని చెప్పేసి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఈ పెళ్లి జరగదు, జరగనివ్వను అని చెప్పేసి గట్టిగా సమాధానం ఇస్తూ ఉంటుంది గంగ. గంగ అలా సమాధానం ఇవ్వడం చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ ఏంటి గంగకేమైనా పిచ్చిలేసిందా అన్నట్లుగా చూస్తూ ఉండిపోతారు. అసలు జరగని అని మామగారు పెళ్ళి అని చెప్పేసి మళ్ళీ అంటూ ఉంటుంది గంగ. ఆ మాటలు విన్న గంగాధర్ అయితే షాక్ అయిపోయి గంగా ఏం చే ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అంటూ ఉంటారు. అంత మెల్లగా చెప్తావేంట్రా అని చెప్పేసి అంటూ ఉంటాడు. పెళ్లి జరగదు మామగారు అనగానే ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని గంగని కొట్టడానికైతే చెంగయ్య మీది మీదికి వస్తూ ఉంటాడు. వచ్చి ఇక చెయ్యి ఎత్తి చెయ్యి ఎత్తి గంగ చెంప పగలగొట్టబోతాడు గం చెంగయ్య. అలా ప చెయ్యి పైకెత్తిన గంగయ్య చెంగయ్య చేతిని గంగ మాత్రం గట్టిగా పట్టుకొని ఇంకా అలా కోపంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంక ఎందుకంటే నేనే తప్పు చేయలేదు కాబట్టి నువ్వు నన్ను కొట్టడానికి వీల్లేదన్నట్టుగా తన మామగారి చేతిని గట్టిగా పట్టుకుంటూ ఉంటుంది. అక్కడ గంగాధర్ మాత్రం షాక్తో అలాగే చూస్తూ ఉండిపోతారు. ఇంకా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అక్కడ వాళ్ళందరూ కూడా ఇంకా ఫ్యామిలీ మొత్తం అలాగే షాక్తో చూస్తూ ఉండిపోతుంది. ఏంటి ఈ గంగ ఇలా ఎదురు తిరిగింది, అసలు ఎందుకు వద్దంటుంది అని చెప్పేసి కారణం లేకుండా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. చెంగయ్య చేయిని మెల్లగా దించి కిందికి వేస్తూ ఉంటుంది గంగ. ఇంకా వేసి ఇలా అంటూ ఉంటుంది, మామగారు ఈ పెళ్లి జరగకపో జరగద్దు, ఎందుకంటే సిరిని మోసం చేస్తున్నారు వీళ్ళు అని చెప్పేసి చెబుతూ ఉంటుంది గంగ. గంగ అలా మాట్లాడడం చూసి పెళ్లి చెడగొట్టడం కోసం అలా మాట్లాడుతుందని చెంగయ్య గంగ మాత్రం గంగ మాటలు ఏమాత్రం పట్టించుకోకుండా లేదు నేను నమ్మను అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంక ఇక్కడ పెళ్లి కొడుకు మాత్రం దీని తనకి ఎలా తెలిసింది అన్నట్లుగా షాక్తో చూస్తూ ఉండిపోతాడు. వామ్మో ఇది తక్కువది కాదురా నాయన అన్నట్టుగా అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఇక్కడ ఉన్న పవన్ మాత్రం చా ఇది ప్లాన్ అంతా చెడగొట్టేలా ఉందిగా అన్నట్లుగా చూస్తూ ఉండిపోతాడు. ఇక్కడ ఉన్న పెళ్లి కొడుకు తల్లిదండ్రులకి ఈ విషయం మాత్రం ఏమాత్రం తెలియదు. వాళ్ళైతే ఇంకా ఏం అర్థం కాక అలాగే చూస్తూ ఉండిపోతారు. ఇక్కడ గంగ మాత్రం టకాటకా మాట్లాడేస్తూ ఉంటుంది. మామగారు చెప్పేది వినండి, ఇక్కడ ఉన్న పెళ్లి కొడుకు అక్కడ ఉన్న పవన్తో ఇక ప్రెసిడెంట్ కొడుకైన పవన్తో చేతులు కలిపి ఈ పెళ్లి నాటకాన్ని ఆడిస్తున్నాడు అనగానే నేను నమ్మను అని చెప్పేసి అంటూ ఉంటాడు చెంగయ్య. ఇంకా ఏంటి గంగా నువ్వు మాట్లాడుతుంది అని చెప్పేసి అనగానే ఇంకా ఏం మాట్లాడుతుందిరా, అన్ని అబద్ధాలు మాట్లాడుతుంది అని చెప్పేసి చెంగయ్య అంటూ ఉంటాడు. అప్పుడు గంగ మాత్రం లేదు ఇది నిజం మామగారు, నన్ను నమ్మండి, సిరిని మోసం చేస్తున్నారు, ఇంకా పెళ్లి పేరుతో సిరిని మోసం చేయాలని చూస్తున్నారు వాళ్ళు. ఇంకా అక్కడ ప్రెసిడెంట్ కొడుకు ఇక ఈ బ్రోకరు ఇద్దరు కలిసి ఇంకా నాటకం ఆడించి పెళ్లి కొడుకుని తీసుకొచ్చారు అని చెప్పేసి చెప్పగానే వస్తే ఇది పసిగట్టిందిరా అని చెప్పేసి చూస్తూ ఉండిపోతాడు పవన్. దూరం నుంచి వింటూ ఉంటాడు. ఇంకా బ్రోకర్కి మాత్రం భయం భయం వేస్తూ వణుకు పుడుతూ ఉంటుంది. ఇంకా ఇలా చేశారా అన్న సంగతి తెలిసిన తర్వాత ఇంకా గంగాధర్ మాత్రం షాక్తో అలా చూస్తూ ఉండిపోతారు. నా చెల్లిని మోసం చేయడం కోసం ఇలా చేస్తున్నారా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు గంగాధరు. ఇంకా చెంగయ్య మాత్రం ఎంతకీ నమ్మకుండా ఏ గంగా నువ్వు అబద్ధం మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నువ్వు కావాలనే ఇలా చేస్తున్నావు పెళ్లి చెడగొట్టడం కోసం అనగానే పెళ్లి చెడగొట్టడం కోసం నేను నిజం మాట్లాడడం కోసం దేవుణ్ణైనా ఎదిరిస్తాను మామగారు, ఈ విషయంలో మాత్రం అసలు తగ్గను అని చెప్పేసి అంటూ ఉంటుంది గంగ. ఇంక ఇక్కడ పవన్ మాత్రం వామ్మో ఇది ప్లాన్ మొత్తం చెడగొట్టేసిందిరా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా ఇక్కడ అక్కడ ఉన్న వాళ్ళ అమ్మా నాన్నలు కూడా ఇంకా మా అబ్బాయి ఎలాంటి వాడు కారా అనగానే మీకు తెలియదు ఊకోండి అమ్మ అనగానే ఏంటి చెంగయ్య గారు మమ్మల్ని ఇలా తీసుకొచ్చి పరువు తీసేలా చూస్తున్నారు, మీకు మీకు మధ్య ఏమైనా గొడవలు ఉంటే మీ ఇంట్లో చూసుకోండి, అంతేకాని ఇక్కడ ఎందుకు చూపిస్తున్నారు అనగానే ఏ గంగా నువ్వు ఇక్కడి నుంచి మాట్లాడకుండా వెళ్ళిపో అని చెప్పేసి అంటూ ఉంటాడు చెంగయ్య. అలా అనగానే ఇంకా గంగ మాత్రం అస్సలు వెళ్ళను మామగారు, ఈ బ్రోకర్ చేస్తున్న పనిని ఈరోజు కుట్ర నీకు రెండు నిమిషాలు టైం ఇవ్వు, రెండు నిమిషాల్లో నీకు తేల్చి చూపిస్తాను అనగానే రెండు నిమిషాల్లో ఏం చేస్తావమ్మా ఏం చేస్తావు అని చెప్పేసి బ్రోకర్ అయితే ఇక గంగ మీదకి విరుచుకుపడుతూ ఉంటాడు. అప్పుడు గంగ ఇక బ్రోకర్ నిజ స్వరూపాన్ని ఏ విధంగా బయటేస్తుంది అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.